DSC అభ్యర్థులకు మరో గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో DSC ఫలితాల విడుదలకు రంగం సిద్ధమవుతోంది. మొదట స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల జాబితాను వెబ్సైట్లో పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో DSC పరీక్షలు పూర్తయి నెల 15 రోజులు దాటింది. వివిధ కారణాలతో పరీక్షా ఫలితాలు విడుదల వాయిదా పడుతూ వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం తొలి ఫలితాలను అధికారులు వెబ్సైట్లో ఉంచారు. వాటిపై అభ్యంతరాలు ఉంటే 5 రోజుల పాటు తెలియజేయాలని సూచిస్తున్నారు. ఇక మెగా DSC 2025లో క్రీడా కోటా కింద ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో మరో అడుగు ముందుకు పడింది. ఈ కోటాలో ఎంపికైన వారి వివరాలను అధికారులు అధికారిక వెబ్సైట్లో ఉంచారు. ఇప్పుడు విడుదల చేసిన ప్రాథమిక జాబితాపై అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని సూచించారు. ఈ నెల 13న అర్ధరాత్రి 12 గంటల లోపు వెబ్సైట్ ద్వారానే అభ్యంతరాలు చెప్పాలని సూచించారు. స్పోర్ట్స్ కోటాలో ప్రతి జిల్లాలో కొన్ని పోస్టులను ప్రభుత్వం కేటాయించింది. వాటికి ఎలాంటి పరీక్ష లేకుండా నేరుగా భర్తీ చేస్తుంది. ప్రభుత్వం నోటిఫికేషన్లో పేర్కొన్న క్రీడల్లో సర్టిఫికేట్లు ఉన్నవారు ఈ పోస్టులకు భర్తీ చేసుకున్నారు. వచ్చిన దరఖాస్తును అధికారులు వడపోసి ఓ లిస్టు ప్రిపేర్ చేశారు. వారి వద్ద ఉన్న సర్టిఫికేట్లను కూడా పరిశీలించారు. అనంతరం ఇప్పుడు ప్రాథమిక జాబితాను విడుదల చేశారు. ఈ జాబితా పొందాలి అంటే ఈ క్రింది స్టెప్స్ ఫాలో అవ్వాల్సిందే. ముందుగా ప్రభుత్వం ఇచ్చిన అధికారిక వెబ్సైట్లో sportsdsc.apsffsలోని లేదా sports.ap.government.inలోని సందర్శించాలి. అందులో స్పోర్ట్స్ కోటా పోస్టుల వివరాలు ఉంటాయి. దానిపై క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేస్తే జాబితా నడుస్తూ వస్తుంది. ఇక అందులో ఉన్న వివరాలపై ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే రిపోర్టు చేయవచ్చు. ఆగస్టు 13వ తేదీ అర్ధరాత్రి వరకు అవకాశం ఇచ్చిన అధికారులు తర్వాత రోజు నుంచి వాటిని పరిశీలిస్తారు. అభ్యంతరాలు నిజమా కాదా అని తేలిన తర్వాత ఫైనల్ లిస్టును వెబ్సైట్లో పెడతారు. జూన్ మొదటి వారం నుంచి ప్రారంభమైన DSC పరీక్షలు జూలై మొదటి వారంతో ముగిశాయి. ఆగస్టు మొదటి వారంలోనే ఫలితాలు విడుదల చేసి ఆగస్టు 15 కల్లా కొత్త ఉపాధ్యాయులకు పోస్టింగ్స్ ఇస్తారని అంతా అనుకున్నారు. కానీ అభ్యర్థులు చేసిన పొరపాట్లు, కీలో వచ్చిన మిస్టేక్స్ వల్ల ఫలితాలు ఆలస్యమవుతూ వస్తాయి.